శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో కేకే ఫంక్షన్ హాల్ నూతనంగా ప్రారంభించారు. మీ ఇంటిలో పెళ్లి, సీమంతం, పుట్టినరోజు, వలీమా, నికా తదితర ఫంక్షన్లు ఏవైనా మీకు అత్యంత అనుభూతి కలిగే విధంగా అత్యంత సౌకర్యవంతంగా కదిరిలో మొట్టమొదటిసారి రెండు ఎకరాల స్థలంలో ఆహ్లాదకరమైన స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. కదిరి చుట్టుపక్కల ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవలసినదిగా కోరుతున్నాం. మీ ఇంటి ఫంక్షన్ జీవితాంతం గుర్తుండిపోయేలా మేము చేస్తాం. సంప్రదించవలసిన phone number K S Reddy nine zero one zero triple zero triple nine. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విచ్చేయండి కేకే ఫంక్షన్ హాల్. ప్రారంభం సందర్భంగా అతి తక్కువ ధరకే ఫంక్షన్లు నిర్వహించబడును. పెళ్లి ఫంక్షన్కు కేవలం నలభై వేల రూపాయలు, పుట్టినరోజు ఫంక్షన్కు ఐదు వేల రూపాయలు మాత్రమే. మా అడ్రస్ పాత చైతన్య స్కూల్ మార్కెట్ యార్డ్ వెనుక, కుమ్మరవాండ్లపల్లి, కదిరి.